Hi hello అండి, welcome to haashika foodie.
Boti curry అంటే చాలామంది కూడా ఇష్టంగా తింటారు కదండి. కానీ ఇది వండుకునే విధానం తెలియక, క్లీన్ చేసుకునే ప్రాసెస్ తెలియక చాలామంది కూడా దూరంగా ఉంటారు. ఇక్కడ నేను ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి అనే విషయాలు చాలా క్లారిటీగా చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మనం బోటీని ఇంటికి తెచ్చుకోగానే వేడి నీళ్ళలో బోటీని వేసి ఒక 5 నిమిషాలు ఉంచేస్తే పైనున్న బ్లాక్ కలర్ అంతా కూడా ఈజీగా తీసేయచ్చండి. బోటీని క్లీన్ చేశాక 7-8 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. బోటీ ఎప్పుడూ కూడా ఎంత కడిగినా నీచు వాసన పోదు కదండి. ఇప్పుడు మరొక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని ఉప్పు, కారం, పసుపు, అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ బోటీని వేసేసుకుని అరగంట వరకు కూడా బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, మనకి ఎప్పుడు కూడా బోటీ మెత్తగా ఉడికితే కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. బోటీ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇంకో గిన్నె పెట్టుకుని 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. బోటీ కర్రీలో ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 2 పెద్దగా ఉండే ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదండి. మనం సాఫ్ట్గా ఉడకబెట్టుకున్నాం కదండి బోటి, ఇది కూడా దీనిలో వేసేద్దాము. అర టీ స్పూన్ ఉప్పు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు దంచుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనం వేసిన ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకుని ఇది 10 నుంచి 15 నిమిషాల వరకు కూడా మంట సిమ్లో పెట్టుకుని వేపించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్ల వరకు కారం వేసుకుని ఒకసారి తిప్పుకుందాము. మామిడికాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి బాగా పేస్ట్లా అయిపోయి ముక్కకి పడతాయి అన్నమాట. ఇప్పుడు అర లీటర్ వాటర్ వేసుకుని బాగా ఉడికించుకుందామండి. బోటీని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి అన్నమాట. ఇలా కర్రీ చేసి పెట్టండి, ఎంత అన్నం తింటున్నారో కూడా తెలీదు, అంత బాగుంటుందండి. చూసారు కదా, 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఉందండి. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేపించి పొడి చేసిన మసాలా అండి. మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, మామిడికాయ ముక్కలు ఇలా పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట.
ఈ కర్రీలో ఉపయోగించే మామిడికాయ కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుందండి. అప్పుడే మనకి కూర కూడా పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. చూసారు కదా, మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాను. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుని మంట సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందామండి. మనకి ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోవచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి తిప్పుకుని మళ్ళీ సిమ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుంటే మనం వేసిన మామిడికాయ ముక్కలు బాగా ఉడికి ముక్కకి పడతాయండి. బోటీ కర్రీ ఎప్పుడు చేసినా కూడా బోటీ మెత్తగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనం తినగలమన్నమాట. చిన్నపిల్లలు కూడా తినేలాగా బోటీ ఉడకాలండి. చూసారు కదండి, మనం వేసిన మామిడికాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయి కర్రీలో కలిసిపోయాయి కదా. మనకి కర్రీ అయితే అయిపోయిందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం
Haashika Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.